మరువం మొక్క చూడండి, ఎంత గుబురుగా ఎంత చక్కగా పెరిగిందో, ఒక గడ్డి పెరిగినట్టు పెరిగింది చూడండి. ఇలా పెరగాలంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనం చిన్న చిన్న కొమ్మలతో కూడా మరువం మొక్క పెంచుకోవచ్చు. ఇలాంటి కొమ్మ కట్ చేసుకొని మనం మట్టిలో ఒత్తుకుంటే చాలు, చక్కగా కొత్త వేర్లు వచ్చి గుబురుగా మొక్క పెరిగే అవకాశం ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇలా కొమ్మలు తెంచే పెడుతుంటా. అలా చాలా మొక్కలు కూడా తయారు చేసుకున్నాము. మన ఇంటికి ఎవరైనా వస్తే కూడా నేను చిన్న కుండీలలో పెట్టి ఇస్తానమాట. ఇలా గుబురుగా రావాలంటే మనం ఎక్కువ ఎండలో కూడా పెట్టకూడదు. నేను ఇక్కడ నీడ వస్తుంది కాబట్టి ఈ నీడ పక్కకు ఇట్లా పెట్టుకున్నాం అనమాట. తక్కువ ఎండ ఉండాలి, తక్కువ నీడ ఉండాలి. అంటే మరి ఎండ ఉండకూడదు, మరి నీడ ఉండకూడదు. అలా నీడలో పెట్టుకుంటే ఇగో ఇలా వస్తుంది చూడండి. గంప గంప ఎట్లా ఉందో చూడండి, ఒక గడ్డి పెరిగినట్టే పెరిగింది కదా. ఇలా పెరగాలంటే మనము చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు. మనకు ఇలా గుబురుగా వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. కట్ చేసుకుంటేనే చక్కగా మళ్ళీ చిగురు వస్తుంటది అనమాట. మనము అలానే ఉంచినాం అనుకోండి మొద్దుల్లాగా అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇది కట్ చేయలేదు, కట్ చేయకపోతే ఇట్లా పెరిగింది. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కట్ చేసినాం. అలా కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి అన్నమాట. అందుకని కట్ చేస్తుండాలి. ఇంకా ఇది వచ్చేసి థర్మాకోల్ బాక్సు. ఈ థర్మాకోల్ బాక్స్ లో కూడా మరువం ఎంత చక్కగా పెరిగిందో చూడండి. కానీ ఇదంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే ఇంకా చక్కగా వస్తుందన్నమాట. పోషకాలు కూడా మనం అన్ని మొక్కలకి ఇచ్చిన పోషకాలే ఇచ్చుకోవచ్చు. ఏ పోషకాలు ఇవ్వకపోయినా కొన్ని నీళ్ళు పోస్తే చాలు, ఈ విధంగా పెరుగుతుంది. మీరు కూడా కొమ్మలతోటి ఇలా ఈజీగా పెంచుకోండి. కంపల్సరీ ప్రతి ఇంట్లో ఉండవలసిన మొక్క, ఎందుకంటే మంచి సుగంధ వాసన అన్నమాట. మంచి వాసన గల మొక్కలు మన ఇంటి ముందు పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, మంచి గాలి కూడా వస్తుంది. అన్ని మొక్కలతో పాటు ఈ మరువం మొక్క కూడా ఖచ్చితంగా పెంచుకోవాలి. చాలా మంది కొమ్మ పెడితే మాకు రావట్లేదు అంటారు. కొమ్మ పెడితే ఖచ్చితంగా వస్తుంది. మేము అన్ని ఇవి కొమ్మలతో పెట్టుకున్న మొక్కలే. మీరు ఓపికతోటి ట్రై చేయండి, ఖచ్చితంగా కొమ్మతోటి చక్కగా మొక్క తయారైతుంది. మరి నేనైతే మరువం మొక్క ఇలా పెంచుకుంటున్నా. మరి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.